హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bheema Brothers Vlogs. ఈరోజు మేము చేపల పులుసు చేస్తున్నాము. దానికి మేము 1.5 కేజీ చేపలు తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీనికి మనకి మ్యారినేషన్ కోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం ఏదైతే ఫిషెస్ తీసుకున్నామో అది సాల్ట్తోని మంచిగా క్లీన్ చేసేసి మనం పక్కకు పెట్టుకున్నాం కదా, సో దాన్ని చేపలన్నీ ఇందులో వేసుకొని ఈ మ్యారినేషన్ ఏదైతే ఉందో మొత్తం పట్టించేసాము. అన్ని పీసెస్కి వన్ బై వన్ అన్నీ పట్టించేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసాము. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో మనం ఇప్పుడు ఆనియన్ టమాటో పేస్ట్ కోసం ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అయ్యేలోపు అప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము. ఇదే బౌల్లో సేమ్ అదే ఆయిల్లో మనము టమాటోస్ ఏదైతే ఒక 2 టమాటోస్ తీసుకున్నామో ఆ 2 టమాటోస్ కొంచెం ఫ్రై చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసేసి ఇప్పుడు ఆనియన్ అండ్ టమాటోస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు మనం మిక్సీ పట్టుకుందాము. పట్టేసుకొని ఒక పేస్ట్, ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని తీసుకుందాము. ఇప్పుడు సేమ్ ఇదే గిన్నెలో ఏదైతే మనము ఆనియన్ అండ్ టమాటో ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసి ఈ ఇప్పుడు ఫిషెస్ అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఫిషెస్ అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకొని, స్పూన్తో కలపడం వల్ల పీసెస్ అనేది విచ్చుకుంటాయి. సో స్పూన్తో కలపకుండా జస్ట్ క్లాత్తో అటు ఇటు తిప్పండి. ఇప్పుడు మనం ఫిషెస్ ఫ్రై చేసుకొని పక్కకు తీసేసాం కదా, ఇప్పుడు సేమ్ అదే బౌల్లో ఆనియన్స్ ఏవైతే మిగిలిపోయాయో ఆనియన్స్, ఆ ఆనియన్స్ కొన్ని వేసేసుకొని అందులోనే కొన్ని పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇది సిమ్లో మనం ఆల్రెడీ ఫిషెస్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అడుగంటుకుంటుంది. సో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని అందులోనే మనము జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక మనము ఏదైతే టమాటో ఆనియన్ పేస్ట్ మనం పట్టుకున్నామో ఆ onion paste, tomato onion paste కూడా ఇందులో వేసేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మెల్లిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉందాము. మేమైతే ఇలా చేస్తాము ప్రాసెస్. మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం స్పూన్తో అటు ఇటు తిప్పాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ పైకి తేలే టైంలో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఫ్రై ఇంకా కొంచెం ఉడకపెట్టుకుందాము. ఉడకపెట్టుకొని మొత్తం మనకి ఎప్పుడైతే ఇది ఆయిల్ అండ్ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి దగ్గరికి వస్తుందో అప్పుడు ఒక చిన్న మనకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాము. ఆ చింతపండు పులుసు తీసేసుకొని పెట్టుకోవాలి. సో ఇది ఫ్రై అవుతుంది చూడండి. ఇలా మొత్తం మనకి ఆయిల్ మొత్తం పైకి తేలాలి. చూస్తున్నారు కదా ఎలా పైకి వస్తుందో ఆయిల్. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక మనకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నామని, అది పులుసు తీసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు అన్నీ ఓకే అనుకుంటే అవసరం లేదు వాటర్ వేసుకోవడం. బాగా పుల్లగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇది పులుసు బాగా మరగపెట్టుకోవాలి. మరిగాక మనము ఏవైతే ఫిషెస్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నామో ఆ ఫిషెస్ అన్నీ ఇందులో వేసి ఉడికిద్దాము. కొంచెం ఒక సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మనము మరిగించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫిషెస్ ఫ్రై అయిపోయాయి కదా. కొంచెం లాస్ట్ మూమెంట్లో పులుసు మరిగాక వేసుకుంటేనే ఆ పీసెస్ అనేది విచ్చుకోవు. ఇప్పుడు మనకి ఒక 10 మినిట్స్ మనము తిప్పకుండా స్పూన్తోని కలపకుండా జస్ట్ చూసారు కదా ఇలా క్లాత్తో మనం తిప్పుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఇలా చేస్తాము ప్రాసెస్, మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఇప్పుడు లాస్ట్లో మొత్తం మరిగిపోయింది, దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మేమైతే ఇలా చేస్తాము చేపల పులుసు. మీరు ఎలా చేస్తారో చెప్పండి. అండ్ మా పిల్లల ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బాయ్.